ఇవాళ ఉప ఎన్నికలు రాగానే ఇవాళ మా అభ్యర్థిని గెలిపించండి, కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. సిగ్గుండాలనాయా? పాకిస్తాన్ వాడు ముడ్డి మీద అంటే ఆడ పోయి బాంబులు అయ్యావు కానీ జూబ్లీ హిల్స్ వచ్చి బీజేపీ వాళ్ళు కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. మీ బాబ్ జాగీరా బీజేపీ వాళ్ళది ఇది.
మొన్న సర్జికల్ స్ట్రైక్ అంటే కొట్టు కొడితే 300 మంది చచ్చిపోయినని వీళ్ళు డొల్ల ప్రచారం. వాడు అజార్ మసూద్ అంటే వాడు చెప్పాడు, చీమ చీమ కూడా చావలేదా నీతో ఏం కాలేదని వాళ్ళు చెప్తున్నారు.
మతం పేరడిగి చంపిర్రన్నా, మతం పేరడిగి చంపిర్రన్నా, హిందూ అంటే చంపిరన్నా, బట్టలిప్పి అవయవాలు చూసి చంపిర్రన్నా. వదిలిపెట్టినావన్నా? నరేంద్ర మోడీ గారు చెప్పిరన్నా, ఎవడైతే నరేంద్ర మోడీ గారు పెహల్గాం సంఘటన తర్వాత చెప్పిండన్నా, ఎవడైతే నా దేశానికి ముప్పు వాటిపోయాలని నా దేశం వైపు ఎవడైతే కన్నెత్తి చూస్తాడో వానికి నా అన్న వాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి ఇవాళ పాకిస్తాన్ చొరబడి, పాకిస్తాన్ లో చొరబడి, అరే మసూద్ అజార్ అన్న, మసూద్ అజార్ అనే ఉగ్రవాది కుటుంబాన్ని 14 మందిని హతమార్చి ఇలా వానికి నా అన్న వాళ్ళు లేకుండా చేసిన ప్రధానమంత్రి నా నరేంద్ర మోడీ. అటువంటి సైన్యం భారత సైన్యం అన్న. 9 ఉగ్రవాద శిబిరాలు, 9 ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసిన సైన్యం మన భారత సైన్యం.